వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరిపాలన మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మూడు రేపులు ఆరు మర్డర్లు అన్నట్లు పరిపాలన కొనసాగుతా ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు, నీవు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వమంటే మర్డర్లకు ఆర్డర్లు ఇస్తున్నావు, తస్మాత్ జాగ్రత్త. ఈరోజు కురువ వీరన్న అనే ఒక అమాయకుడు, ఆరు మంది పిల్లలు కలిగిన ఒక సన్న చిన్న ఇలాంటి చిన్న పిల్లలు, ఇలాంటి చిన్న పసికందులు ఆరు మంది పిల్లలున్న కురువ వీరన్నను అతి దారుణాతి దారుణంగా నరికి ఆ తల్లి ఆ తల్లి ఆ తల్లి కడుపు కోతకు తల్లి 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 కడుపు కోతకు పిల్లల పిల్లల ఏడుపుకు మీరు నాశనం అయిపోతారని ఈ సందర్భ ఈ సందర్భంగా వైఎస్ఆర్ కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ నా మనవి. మనం సస్తూ పోతే వాళ్ళు చంపుకుంటూనే పోతారు. మనము అవసరమైతే మన ఆత్మరక్షణ కోసం రాయో రప్పనో కట్టెనో ఏదో ఒకటి మనకు దొరికినది చేతికి దొరికిన వారితో మన ఆత్మరక్షణ కోసం అవతల వాళ్ళని చంపడానికి కూడా మనం సిద్ధపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ కార్యకర్తలకు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ జగన్.